Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question: మన జాతీయ జంతువు అయిన పెద్ద పులి కన్నా ముందు ఏ జంతువు మన జాతీయ జంతువుగా ఉండేది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సింహం. 1972 వరకు సింహం మన జాతీయ జంతువుగా ఉండేది. 1972లో పెద్ద పులిని జాతీయ జంతువుగా గుర్తించడం జరిగింది. పులి అనేది శక్తికి, ధైర్యానికి ప్రతీక. పెద్ద పులి యొక్క శాస్త్రీయ నామం పాంథారా టైగ్రిస్ లిన్నేయస్. పులుల యొక్క సంరక్షణ కోసం 1973లో మన దేశంలో టైగర్ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ వృక్షమైన మర్రి చెట్టు యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Correct answer option B Ficus bengalensis. 1950వ సంవత్సరంలో మర్రి చెట్టును జాతీయ వృక్షంగా స్వీకరించడం జరిగింది. మర్రి చెట్టు హిందూ మరియు బౌద్ధ మతాలలో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మర్రి చెట్టు జాతీయ గర్వాన్ని, ఓర్పును, ఐక్యతను, శాశ్వతత్వాన్ని మరియు ఔషధ గుణాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ పక్షి నెమలి యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? Correct answer option A Pavo cristatus. భారతీయ సంస్కృతి, మతం మరియు పురాణాలలో దాని గణనీయమైన ఉనికి కారణంగా 1963లో నెమలిని జాతీయ పక్షిగా అధికారికంగా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మామిడి పండును జాతీయ ఫలంగా ఏ సంవత్సరంలో ప్రకటించడం జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 2008. 2008లో జాతీయ ఫలంగా మామిడి పండును ప్రకటించడం జరిగింది. మామిడి పండును కింగ్ ఆఫ్ ఫ్రూట్ అంటారు. మామిడి పండు యొక్క శాస్త్రీయ నామం మాంజిఫెరా ఇండికా. భారతదేశంలో 1500 మామిడి రకాలు కలవు. జూలై 22న జాతీయ మామిడి దినోత్సవంను జరుపుతారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ చిహ్నం లయన్ క్యాపిటల్ యొక్క పీఠ భాగంపై సత్యమేవ జయతే అనే వాక్యం ఏ ఉపనిషత్తు నుండి గ్రహించడం జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ముండకోపనిషత్తు. ముండకోపనిషత్తు నుండి సత్యమేవ జయతే అనే వాక్యం గ్రహించడం జరిగింది. ఈ సత్యమేవ జయతే అనే వాక్యం దేవనాగరి లిపిలో ఉంటుంది. మన జాతీయ చిహ్నమైన లయన్ క్యాపిటల్ను సారనాథ్లోని అశోకుని స్తూపం నుండి తీసుకోవడం జరిగింది. అశోకుని స్తూపంపై 4 సింహాలు ఉంటాయి, కానీ 3 సింహాలు మాత్రమే మనకు కనిపిస్తాయి. పీఠం మధ్య భాగంలో ధర్మచక్రం ఉంటుంది. ధర్మచక్రానికి కుడివైపున వృషభం ఉంటుంది. ఇది స్థిరత్వానికి సంకేతం. మరియు ఎడమవైపు గుర్రం ఉంటుంది. ఇవే కాక ఏనుగు, సింహం కూడా ఉంటాయి. 1950 జనవరి 26న జాతీయ చిహ్నంగా లయన్ క్యాపిటల్ను అధికారికంగా ఆమోదించడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ గీతం జనగణమనను మార్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియా అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించినది ఎవరు? Correct answer option C Rabindranath Tagore. Rabindranath Tagore గారు 1919వ సంవత్సరంలో జనగణమనను మార్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియా పేరుతో ఆంగ్లంలోకి అనువదించడం జరిగింది. మన జాతీయ గీతం జనగణమన మొదట బెంగాలీ భాషలో రాయబడింది. ఈ గీతాన్ని తొలిసారిగా 1911 డిసెంబర్ 27న కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో పాడడం జరిగింది. తరువాత రవీంద్రనాథ్ ఠాగూర్ తత్వబోధిని పత్రికలో భారత విధాత పేరుతో ఈ గీతం 1912లో మొదటిసారిగా ప్రచురించబడింది. జనగణమన యొక్క హిందీ వెర్షన్ను మన జాతీయ గీతంగా 1950 జనవరి 24న అధికారికంగా ప్రకటించడం జరిగింది. జాతీయ గీతాన్ని పాడడానికి తీసుకోవలసిన సమయం 52 సెకండ్లు. నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ జెండా యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత? Correct answer option D 3:2 నిష్పత్తి. మన జాతీయ జెండా యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి 3:2. మన జాతీయ జెండాలోని రంగులైన కాషాయం ధైర్యానికి, త్యాగనిరతికి, దేశభక్తికి, తెలుపు శాంతికి, సత్యానికి, ఆకుపచ్చ విశ్వాసం, పరాక్రమానికి, నమ్మకానికి చిహ్నాలు. మన జాతీయ జెండా మధ్య భాగంలో ముదురు నీలం రంగులో అశోకుని ధర్మచక్రం ఉంటుంది. ఈ చక్రంలో 24 ఆకులు ఉంటాయి. ఈ 24 ఆకులు 24 గంటలకు, ధర్మానికి, న్యాయానికి, క్రమశిక్షణకు, భారతదేశ ప్రాచీన సంస్కృతికి చిహ్నం. ఈ అశోకుని ధర్మచక్రాన్ని సారనాథ్ స్తూపం నుండి తీసుకోవడం జరిగింది. ఈ జాతీయ జెండాను పింగళి వెంకయ్య రూపొందించారు. అశోకుని ధర్మచక్రం కన్నా ముందు దాని స్థానంలో చరకా ఉండేది. తొలిసారిగా 1921లో విజయవాడలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో ఈ జెండాను ప్రదర్శించడం జరిగింది. ఈ త్రివర్ణ పతాకాన్ని రాజ్యాంగ సభ 1947 జూలై 22న జాతీయ పతాకంగా ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ గేయం వందే మాతరంను బంకిం చంద్ర చటర్జీ మొదట ఏ భాషలో రాయడం జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సంస్కృతం. బంకిం చంద్ర చటర్జీ బెంగాలీ రచయిత. వందే మాతరం గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ రాసిన ఆనంద్ మఠ్ నవల నుండి తీసుకోవడం జరిగింది. ఆనంద్ మఠ్ నవల 1882లో ప్రచురించడం జరిగింది. వందే మాతరం గేయాన్ని అరవింద్ ఘోష్ ఆంగ్లంలోకి అనువదించారు. వందే మాతరం గేయాన్ని 1896లో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా పాడారు. 1950 జనవరి 24న వందే మాతర గేయాన్ని మన రాజ్యాంగ సభ జాతీయ గేయంగా ఆమోదించింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో జాతీయ వారసత్వ జంతువు ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఏనుగు. 2010వ సంవత్సరంలో ఏనుగును జాతీయ వారసత్వ జంతువుగా ప్రకటించడం జరిగింది. ఏనుగును జాతీయ వారసత్వ జంతువుగా ప్రకటించడం భారతదేశంలో ఏనుగులను రక్షించే విస్తృత ప్రయత్నంలో భాగం. ఆగస్టు 12ను ప్రపంచ ఏనుగుల దినోత్సవంగా జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గంగా నదిని జాతీయ నదిగా ఏ సంవత్సరంలో ప్రకటించడం జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 2008. గంగా నదిని శుభ్రపరచడానికి మరియు పరిరక్షించడం కోసం ఏర్పాటు చేసిన గంగా యాక్షన్ ప్లాన్ను అమలు చేసే లక్ష్యంతో 2008లో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గంగా నదిని భారతదేశ జాతీయ నదిగా ప్రకటించారు. గంగా యాక్షన్ ప్లాన్ని 1986లో అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ ప్రారంభించారు. గంగా నది మన దేశంలోనే అతి పొడవైన నది. దీని పొడవు 2525 కిలోమీటర్లు. గంగా నది మన దేశంలో అతిపెద్ద నది కూడా. గంగా నది భారతదేశం యొక్క పవిత్ర నది మరియు ఇది స్వచ్ఛతకు, ఆధ్యాత్మికతకు గుర్తుగా భావించబడుతుంది. గంగా నది ఉత్తరాఖండ్లోని గంగోత్రి హిమానీ నదం నుండి ఉద్భవించి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్ మరియు పశ్చిమ బెంగాల్ గుండా ప్రవహించి బంగ్లాదేశ్లోకి ప్రవేశిస్తుంది. గంగా నదిని బంగ్లాదేశ్లో పద్మా నది అని పిలుస్తారు. గంగా నది బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద నది.